జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకుని దర్శకుడు రాంగోపాల్ వర్మ తెరకెక్కిస్తున్న వ్యూహం సినిమా తెలంగాణా హైకోర్టులో అటు లోకేష్ వేసిన పిటిషన్, ఇటు సినిమా తరపున వాళ్ళు వాదించే వాదన, ఒకరిని మించి ఒకరు వ్యూహాలు ప్రతి వ్యూహాలు జడ్జి గారి ముందు వినిపించుకుంటూ ఈ మొత్తానికి వ్యూహం సినిమా రిలీజ్ కాకముందే వీళ్ళ వ్యూహాలు న్యాయస్థానాల్లో పిక్స్కి తీసుకెళ్తూ ఉన్నారు. మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నప్పుడు దీన్ని మొత్తానికి పిటిషన్ అంటే చాలా రోజుల పాటు విచారించి ఈ పిటిషన్ మీద తీర్పిచ్చినటువంటి సింగిల్ జడ్జి మూడు వారాలు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఫిల్మ్ సర్టిఫికేషన్కి టైం ఇచ్చుకుంటూ ఆ మూడు వారాల్లోగా చూసి మళ్ళీ మీ అభిప్రాయాన్ని మీరు చెప్పండి, మళ్ళీ ఇంకోసారి రివ్యూ చేయండి అని చెప్పి తీర్పు ఇచ్చారు కదా. ఆ తర్వాత ఏమైంది, నిర్మాత దాసరి కిరణ్ కుమార్ ఏం చేశారు, తెలంగాణా హైకోర్టు ధర్మాసనం దగ్గరికి వెళ్ళారు. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అక్కడికి వెళ్ళి పిటిషన్ వేస్తే ఆ పిటిషన్లో మాకు చాలా లేట్ అవుతుంది, డబ్బు నష్టం వస్తుంది, మేము చెప్పిన విషయాలు ఏవి సింగిల్ జడ్జి పరిగణలోకి తీసుకోలేదు, ఇవన్నీ కనుక మెన్షన్ చేసుకుంటూ ప్రధాన న్యాయమూర్తి దగ్గర పిటిషన్ వేస్తే చీఫ్ జస్టిస్ అలోక్ ప్లస్ మరో జూకంటి అనిల్ కుమార్ అనే మరో జడ్జి వీళ్ళిద్దరి నేతృత్వంలో ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్ను విచారించింది. విచారణకు టేకప్ చేసి నిన్న విచారించింది. మళ్ళీ అది ఈరోజు దాదాపు తుది తీర్పు ఇవ్వబోతోంది. నిన్న ఆ పిటిషన్ విచారించినప్పుడు ఇందులో కీలక టర్న్ ఏంటి అంటే, ఈ చిత్ర నిర్మాత కిరణ్ కుమార్ తరపున వాదనలు వినిపించినటువంటి వెంకటేష్ అనే న్యాయవాది అసలు నారా లోకేష్కి ఈ పిటిషన్ వేసే అర్హతే లేదు, ఎందుకు అనంటే ఇప్పుడు మూడు వారాలు రివ్యూ చేసి మళ్ళీ మీరు సర్టిఫికెట్ ఇవ్వండి అని చెప్పి సింగిల్ జడ్జి ఇచ్చారు, ఆ తీర్పు మీరు పక్కన పెట్టాలి. కారణం ఏంటి, నారా లోకేష్ ఈ పిటిషన్ వేసిండేదే హియర్సే ఎవిడెన్స్, అంటే ఎవరో చెప్పారు ఇందులో మా పరువుకు భంగం వాటిల్లుతుంది, ఇందులో మా వ్యక్తిగత గోప్యతగా లేకుంటే మా గౌరవానికి భంగం వాటిల్లుతుంది అని చెప్పి ఎవరో చెబితే పిటిషన్ వేశారు. అసలు న్యాయస్థానాల ముందు హియర్సే ఎవిడెన్స్లు నిలబడవు కాబట్టి లోకేష్ వేసిన పిటిషనే తప్పు, దాన్ని అనుమతించడమే తప్పు అనుకుంటే మళ్ళీ సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ మీద రివ్యూ చేయండి అని చెప్పి సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు కూడా తప్పే. అదిగో central board of film certification ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పారు, ఇందులో ఏ వ్యక్తికి కానీ లేదా ఏ పార్టీకి కానీ వాళ్ళ గౌరవానికి భంగం వాటిల్లే విధంగా ఈ సినిమాలో ఏమీ లేవు అని వాళ్ళు ఇచ్చినటువంటి అభిప్రాయాన్ని మీకు నివేదిక రూపంలో సమర్పిస్తున్నాను అని చెప్పి ఈ నిర్మాత తరపు న్యాయవాది హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు నివేదించారు. సెంట్రల్ బోర్డు అంటే ఆ సెన్సార్ వాళ్ళు ఇచ్చారు, ఏమి ఇందులో ఇబ్బందికరం లేవు అని. కానీ లోకేష్ చూడకుండా ఎవరో చెప్పారు అని అని పైపెచ్చు లోకేష్ ఏమో మాకు వ్యక్తిగతంగా మా పరువుకు భంగం వాటిల్లుతుంది అని చెప్పి పార్టీ తరపున ఎట్లా రిట్ పిటిషన్ వేస్తారు, ఈ రిట్ పిటిషన్కి అర్హతే లేదు, వాళ్ళేమో వాళ్ళ వ్యక్తిగతానికి వ్యక్తిగత పరువుకు భంగం వాటిల్లుతుంది అన్నారు, పిటిషన్ ఏమో పార్టీ పేరు మీద వేశారు. ఏ విధంగా చూసినా కూడా ఈ పిటిషన్కి అర్హత లేదు, సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు కరెక్ట్ కాదు. సో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు మీద స్టే చేసుకుంటూ లోకేష్ వేసిన పిటిషన్ను కొట్టేయండి, మా సినిమా విడుదల కావడానికి అనుమతించండి అని చెప్పి తాను వాదనలు వినిపించారు. లోకేష్ తరపు న్యాయవాది కాసింత టైం అడిగితే ఈరోజు విచారణ వాయిదా పడింది. మోస్ట్ ప్రాబబ్లీ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఈరోజు వ్యూహం మీద తీర్పు ఇచ్చేయబోతున్నారు. కాదు కూడదు అంటే వాదనలు ముగించి తీర్పు ఈరోజు ఇవ్వకపోయినా రేపైనా కూడా తీర్పు అయితే ఖచ్చితంగా రాబోతుంది అని ప్రస్తుతానికి ఈ పరిణామాలు, ఈ వాదనలు చూస్తే అర్థమవుతూ ఉంది. మరి.